అన్న, కేసు విచారణ జరిగి ఏం జరుగుతుంది కేసు విచారణ?
ఏం దొరకకొచ్చింది సార్, పత్తా దొరకకొచ్చింది.
పాప
ఎవరు చంపిండో ఏమో మాకు తెలియకొచ్చింది. మాకు పాపం చంపినోడు కావాలని ఆలోచిస్తున్నాం మేము. రేపు అలా ఇంకా మాకు కూడా సంపని కూడా పై చేస్తున్నామో ఆలోచిస్తున్నాం. దొరకకొచ్చింది పోలీసు వాళ్ళకు కూడా. మా పనం భయం మాకు సార్, అంతే.
ఓకే, మీ పాపకి ఏమవుతారు మీరు?
మేము పెద్ద కొడుకు, చిన్న కొడుకు,
కొడుకు. అంటే మీకు పాప కూతురు అవుతుందా?
బిడ్డ అయితే సార్ నాకు.
బిడ్డ అవుతుంది. సో మీ మీద కొందరు అనవసరంగా మీడియాలో కొంచెం ప్రొపగండా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు అని చెప్పి.
తప్పు సార్ అది. మా తండ్రి వాళ్ళ తండ్రి చంపడు, పువ్వు లేకలు పెంచుకున్నాడు కన్న బిడ్డను. ఒకటే బిడ్డ ఉంది మాకు, మేము చంపే పరిస్థితి మాకు లేదు. వాళ్ళు ఇచ్చిన తప్పు శరీరం ఇయ్యరాదు. కన్న కొడుకు తండ్రి ఎవడు చంపడు. అది ఇచ్చేట మేడ వాళ్ళు తప్పు, చాలా తప్పు సార్ అది. చంపి మేము ఎందుకు వస్తాం సార్ పోలీస్ స్టేషన్, మాకు అవసరమా?
సో వీళ్ళకి ఏమన్నా శత్రువులు కానీ గొడవ కానీ జరిగిందా?
ఎవరు లేరు, ఎవరు లేరు సార్, ఎవరు లేరు, ఎవరు లేరు.
లేరు.
అది ఎట్లా వచ్చిందో అర్థం కావచ్చు. మెట్లకి మెట్లకి నుంచి కూడా వచ్చింది, కనిపించకొచ్చింది.
అవును, బిల్డింగ్ పై నుంచి బిల్డింగ్ నుంచి వచ్చే అవకాశం ఉంది.
బిల్డింగ్ మీకు వచ్చింది పోయింది తెలియకొచ్చింది. ఎవడు చంపినా అర్థం కావచ్చు సార్.
అదే ఎప్పటి నుంచి రెంట్కుంటారు ఇల్లు?
అంత దొంగ ఎవడో మాకు ఐదు సంవత్సరాలే సార్ రెంట్కునేవాడు ఎలా అట్లా చిన్నారి ఒక్కరోజు వాళ్ళే ఉన్న రోజు చంపేశాడు.
రెంట్.
మళ్ళీ ఎవరు చంపారో తెలియదు.
స్కూల్కి ఎందుకు పోలేదు పాప? మరి ఈరోజు హాలిడే.
వాళ్ళే ఉంది సార్, వాళ్ళు ఆ రోజు వాళ్ళే ఉంది, వాళ్ళే ఉందని ఫోన్ అని మా తమ్ముడు చెప్పి మెకానిక్ వెళ్ళిపోయిండు.
అచ్చా అచ్చా, ఇద్దరు పని చేస్తారా?
అమ్మ మరదలు చెప్పి డ్యూటీకి వెళ్ళిపోయింది. ఇక ఇద్దరు పని చేస్తారు సార్. చేసినాక వెళ్ళిపోయినాక ఆ మేడం ఫోన్ చేసింది, రావులి స్కూల్ మేడం, Krishna మీ బాబుకు టిఫిన్ తేలేదంటే ఆడ వచ్చి చూసి ఆ గొల్లెం చూస్తే అలా బెడ్ మీద చంపేసిపోయాడు.
అంటే గొల్లెం పెట్టిపోయినా వాడు?
చంపి గొల్లెం పెట్టిపోయిండు వాడు. మా తమ్ముడు వచ్చి చూసిండు,
ఈ బిల్డింగ్లో సీసీ కెమెరాలు లేవు.
లేవు లేకనే అది వచ్చింది సార్. లేకపోతే వాడు ఎట్లా వచ్చిండో ఏం కథనో, ఒక కెమెరా దూరంకి వచ్చి గుంజుతుంది కానీ ఆడు మెట్ల మీదకి కొంచెం పోయింది కూడా కనిపించకొచ్చింది. అది
ఒక సోషల్ మీడియాలో ఒక విజువల్ వైరల్ అవుతుంది, ఒక వ్యక్తి ఇట్లా జాక్కున్నట్టు గోడ పక్క జాక్కున్నట్టు.
ఒక లేడీస్ దాగినట్టు కొడుతుంది సార్ మనకు. వంగి చూస్తుంది, నాలుగు సార్లు వంగి చూస్తుంది ఆమె. ఒక బైక్ కూడా వస్తుండు, మళ్ళీ ఎవరో తెలియకొచ్చింది, వాళ్ళ ముఖం క్లియర్గా కనిపించకొచ్చింది
ఈ కేసు సంబంధించి కూడా పాపం పాప తల్లిదండ్రులను కూడా పోలీసులు విచారిస్తున్నారు. నిన్న విచారించారు, ఇప్పుడు ఏ
ఇచ్చారు సార్. మా తమ్ముని కూడా అడిగారు చంపిరా అది అని. మా తమ్ముడు అసలు చంపలేడు సార్. మేము ఐదు పన్నెండు మంది అన్నదమ్ములు, మాకు ఏ అసలు అలవాటు లేవు. మా తమ్ముడు చచ్చిపోయినా మాకు చెప్తే మేము బాధతో వెళ్ళినాం సార్. అట్లా సార్. మా తమ్ముడు అయితే ఏం చేయలేడు, కావాలంటే కనుక్కోండి. ఇంకా చాలా పువ్వుతో పెంచుకున్నాడు.
కానీ కొందరు అనవసరంగా ఇట్లా చెప్తున్నారు అంటున్నారా?
ఏ తప్పు సార్ అది. మీరు మీడియా వాళ్ళు ఇచ్చేది అదంతా మొత్తం తప్పే. కన్న తండ్రి మాత్రం ఎవరు చంపడు. నాకు కూడా ఇద్దరు బిడ్డలు ఉన్నారు, కొడుకున్నాడు. అది తప్పది. ఇచ్చేది అది ఏదో దయచేసి చెప్తున్నా మీకు. ఇంకా కావాలంటే మాకు దొంగను చంపినని పట్టేయండి, మేము మాట్లాడతాం. ఎందుకు చంపినా మేము మీడియా ముంగనే మాట్లాడతాం. ఏం తప్పు చేసింది ఆ బిడ్డ, ఎందుకు చంపిన చిన్న పిల్లలు నన్ను చంపనండి మేము ఇట్లా అడుగుతాం. కానీ అట్లా తండ్రి చంపేది తప్పది. మీరు క్వశ్చన్ ఇచ్చే తప్పది. ఇవ్వకుండా అట్లా తండ్రి మీద అసలు తప్పు ఇవ్వకుండా మీడియా వాళ్ళకి చెప్తున్నాను, దయచేసి చెప్తాను.
పోలీసులు చెప్పండి ఏం చెప్ప చేయొద్దు.
పోలీసులు చెప్పింది ఏం చేయదు. ఆడ జరిగింది చూసుకోండి మీకు, అది దొరికితే పట్టింది మాకు దొంగను. మీరే మాట్లాడండి, మాకు ఎందుకు చంపినా మీరు అడిగినాక మేము ఒప్పుకుంటాం. తండ్రి తప్పు చేసినా, మేము తప్పు చేసినామా, ఎవరు చంపినా గట్ల కాదు సార్. ఆగం ఆగమా మిస్ ఎట్లా కదా సార్.
వీళ్ళు ఎక్కడ ఊరే ఊరు?
మత్స్యకాయ సార్, మునిపల్లి మండలం మాది,
జిల్లా?
జిల్లా మెదక్. దామోదరి ఎమ్మెల్యే వస్తాడు మాకు,
అచ్చా, ఆందోళన.
ఆందోళన దామోదరి.
అట్లా సార్ మాది. మేము ఇక్కడ బతకనికి వచ్చాం, సెక్యూరిటీ జాబ్ చేస్తాం, ఆయన మెకానిక్ చేస్తాడు, అట్లా చేసుకొని బతాం సార్. ఆ పిల్లని చంపినంటే మాకు కూడా చంపుతారు, నైట్లో వచ్చారు మా పానభయం మాకు సార్. వాడు ఎవడో గుండె కూడా అసలు గొడవలు లేదు సార్.
మీ కుటుంబానికి ఏమైనా గొడవలు ఉన్నాయా? మీ కుటుంబానికి మరి అంత చిన్న పాపను చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది?
మాకు తెలియదు సార్, ఇక్కడ హైదరాబాద్ ఎవరు చంపినా మాకు తెలియకొచ్చేది. మాకు దొరికిస్తారని పోలీస్ స్టేషన్ కంప్లీట్ ఇచ్చినాం. అది దొరికితే చాలా పుణ్యమని మేము ఆలోచిస్తున్నాం. మాకు కూడా రేపు పాన భయం ఉండదు సార్, నైట్ వచ్చి చంపిస్తాం, మనల్ని కూడా చంపిస్తారు వాడు. అది అప్పుడు ఎవడు ఏం చేస్తారు?
పోలీసులు ఏం చెప్తారు? ఇంకా ఎంక్వైరీ దాకా వచ్చిందంటే?
పోలీసులు పట్టుకుందామని చూస్తారు, వాళ్ళు కూడా బాగానే పనిచేస్తారు. అది దొరకకొచ్చిండని ఆలోచిస్తారు వాళ్ళు కూడా. ఎవరు చంపిడో అర్థం కాకొచ్చింది మాకు కూడా. ఆడు ఎంత పైలమానో మాకు తెలియకొచ్చింది. మా పిల్లన్న పోయింది, మా కడుపు కాలుతుంది, మాకు దుఃఖంలో ఉన్నాం మేము. నిన్న ఒక కెమెరాలో ఒక అమ్మాయి వచ్చి ఇట్లా నాలుగు సార్లు తొంగి చూస్తుంది, వాళ్ళు ఎవరో పట్టుకోమని అడుగుతున్నాం, వేరేదేం లేదు మాకు.